ఓం శాంతి. పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా పూర్వజ మరియు పూజ్య స్థితిలో ఉంటూ ఆశీర్వాదాలను ఇచ్చే మరియు తీసుకునే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, బాబాకు అతి శ్రేష్టమైన బిడ్డను. నేను పూర్వజాత్మను, పూజ్యాత్మను. బాబా నాకు అవినాశీ ఖజానా ఇచ్చారు. నేను కల్పవృక్షం యొక్క వేర్ల స్థానంలో ఉన్నాను, కాండం స్థానంలో కూడా. ఏ విధంగా కాండానికి మొత్తం వృక్షం యొక్క కొమ్మలు, రెమ్మలు, ఆకులతో స్వతహాగా సంబంధం ఉంటుందో, అదేవిధంగా నా కనెక్షన్, నా సంబంధం సర్వాత్మలతో ఉంది, సర్వధర్మాల ఆత్మలతో ఉంది. మొత్తం విశ్వంలోని ఆత్మలకు ఈరోజు నా సకాష్ యొక్క అవసరం ఉంది. ఆత్మలు ఆధారమూర్తి పూర్వజ దేవాత్మనైన నన్ను పిలుస్తూ ఉన్నారు. నేను పూర్వజుడిని, పూజ్యుడిని. సర్వాత్మలకు నా నుండి స్వతహాగానే సకాష్ లభిస్తూ ఉంది. శివ్ బాబా నుండి శక్తులతో నిండిన కిరణాలు నాపై పడుతున్నాయి.
నా ద్వారా కల్పవృక్షంలోని ప్రతి ఆత్మకు శక్తి లభిస్తూ ఉంది. సర్వుల పాలన కొరకు నేను బాబాతో పాటు నిమిత్తంగా ఉన్నాను. నేను పూర్వజ మరియు ఇష్టదేవత అనే స్థితితో, నషాతో, దృష్టితో ప్రతి ఆత్మను కలుసుకుంటున్నాను. నా నుండి ప్రతి ఒక్కరికి వీరు నా వారు అనే అనుభవం అవుతుంది. నేను సదా మనసా ద్వారా, వాచా ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా ఒకే సమయంలో ఈ మూడింటి ద్వారా సేవ చేస్తాను. నా హృదయంలో సదా సేవాభావం ఉంటుంది. నేను స్వయం నిర్విఘ్న స్థితిలో స్థితి అవుతాను మరియు ఇతరులను కూడా నిర్విఘ్నంగా చేస్తాను. నేను ప్రతి ఆత్మను ఆత్మిక దృష్టితో చూస్తాను. ప్రతి ఆత్మను వారి నిజ సంస్కారాల స్వరూపంలో చూస్తాను. ఎటువంటి సంస్కారం కలిగిన ఆత్మ పట్లనైనా నాకు మాత్రం సదా శుభభావన, శుభకామన, పరివర్తన యొక్క శ్రేష్ఠ భావన ఉంటుంది. ఆత్మిక భావంతో నిండిన నా దృష్టి ప్రతి కార్యంలోనూ సహజంగా సఫలతనిప్పిస్తుంది. ఆనాటి దేవాత్మలు, శ్రేష్ఠ బ్రాహ్మణాత్మలే మళ్ళీ ఈ సంగమంలో కలుసుకున్నారు.
ఈ శ్రేష్ఠ స్వరూపంతోనే సంబంధ సంపర్కంలోకి వస్తాను. నేను దేవాత్మను. నిత్యం ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను మరియు ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటాను. నా జడ చిత్రాలు కూడా సేవ చేస్తున్నాయి. అలాగే చైతన్య శ్రేష్ఠాత్మనైన నేను సదా అందరికీ సకాశిస్తున్నాను. మొత్తం రోజంతా దృష్టి ద్వారా, వృత్తి ద్వారా, మాటల ద్వారా, భావన ద్వారా అందరికీ ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను మరియు తీసుకుంటూ ఉంటాను. నాలో ఆశీర్వాదాల స్టాక్ నిండుగా ఉంది. ఆపోజిషన్ చేసేవారికి కూడా ఆశీర్వాదాలే ఇస్తాను. నా స్థితి బాబా సమానమైన స్థితిగా తయారవుతూ ఉంది. ఎక్కడైతే నేను మారాలో అక్కడ మొదట నేను మారుతాను. పరివర్తన అవ్వడంలో నేనే మొదట బాధ్యత తీసుకుంటాను. ఈ భావన వలన నా నుండి సహజంగానే శక్తిశాలి ఆశీర్వాదాలు వెలువడుతూ ఉన్నాయి. నేను స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తనకు ఆధారమూర్తిని. నేను విశ్వానికి ఆధారమూర్తిని, ఉద్ధారమూర్తిని.
ఈ భావనతోనే అన్ని రకాల పరచింతన మరియు పరదర్శన సమాప్తమైపోయాయి. నేను పరోపకారి ఆత్మను. నేను నా పూర్వజ స్థితిలో స్థితి అవుతున్నాను. పరంధామ నివాసి అయిన బాబాతో పాటుగా లైట్ హౌస్గా అయి మొత్తం విశ్వానికి లైట్ ఇస్తున్నాను, సకాష్ ఇస్తున్నాను, శక్తులు ఇస్తున్నాను. ఓం శాంతి.